చాలా దారుణమైన ఘటన. ఈ యొక్క ఘటన తెలుసుకున్నటువంటి ఎస్టీ సంఘాల నాయకురాలు అంతా కూడా అందరికి వచ్చారు. అసలు ఇలాంటి దారుణ ఘటన ఎక్కడ కూడా లేదు రాష్ట్రంలో. కేవలం శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలోని పేదల ఇళ్లపై దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు మతం ప్రాతిపదికన ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చూడాలమ్మా?
అందరికీ నమస్కారం. నా పేరు కె ఈశ్వరమ్మ. నేను ఏకలవ్య ఎరుకుల సంక్షేమ సంఘం మండల కార్యదర్శిగా పనిచేస్తున్నాను గిరిజనుల కోసము. ఇక్కడ మహిళలు వెదల చెరువులో ఉండేవాళ్ళు, ఇక్కడ చర్చి కట్టుకొని నిర్మించుకునే వాళ్ళు 3 సంవత్సరాల టాంచి ఆ దేవుని మతంలోనే కొలుచుకుంటా ఉన్నారు. ఎవరికైనా కూడా ఒకే దేవుడు కదా, హిందూస్కైనా క్రిస్టియన్స్కైనా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వెళ్ళేసి కూడా మీరు మాకు చర్చిలో పూజలు చేయండి, మేము గెలవాలనేసి మాత్రం అన్నారే. ఇంతవరకు వచ్చి ఒక ఎమ్మెల్యే అయినా కూడా, ఒక ప్రజాప్రతినిధి అయినా కూడా, ఒక సర్పంచ్ అయినా కూడా, ఈ ఏరియాలో సర్పంచ్ గారే వచ్చి మీరు కొట్టేయండి వెళ్ళిపోండి అనేది చాలా దారుణము. మేము గిరిజన సంఘం టాంచి కూడా లెటర్లు కూడా పెడతాము, వాళ్ళపైన కేసులకైనా కూడా మేము సిద్ధము చెప్తాండము. ఒకటే ఆలోచించండి, ఇట్లాంటి గిరిజనులకు మీరు ఒక్కరోజు రాజకీయ నాయకులు ఒక్కరోజు అన్నం పెట్టేదానికి గతి లేదు, కానీ మీకు వీళ్ళపైన మీ ప్రతాపాలు పెద్ద ఎత్తున మహిళా సంఘాలు టాంచి కూడా మేము నిరాహార దీక్షలకైనా సిద్ధం అనేసి వీళ్ళ కోసం మేము అండగా ఉంటామనేసి తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం
నా పేరు మహాలక్ష్మి. ఇది ఎద్దల చెరువు గ్రామం సెంటరీ. మా సెంటర్లో మా ఇంటి చనిపోయినప్పుడు ఎత్తనీకుంటా చేసినారు. మేము క్రిస్టియన్ ప్రకారం ఎత్తనీకుంటా అన్నిల ప్రకారంగా ఎత్తమని చెప్పినారు.
క్రిస్టియన్ ప్రకారంగా ఎత్తకుండా హిందూ ప్రకారంగా ఎత్తమన్నారు.
మేము ఎలా చేసుకోవాలని ఎంతో బాధపడి నేను ఎంతో దుఃఖం మీద బాధ మీద ఉన్నాను, ఏడ్చుకుంటా ఉన్నాను.
ఇంకోళ్ళ ప్రకారంగానే జరిపించినారు.
వాళ్ళ ప్రకారమే జరిపిస్తాను.
మాకెవరు ఆధారం లేక.
మాకు ఎవరు ఆధారం లేక మా ప్రకారం వాళ్ళ ప్రకారమే జరిపించారు. అయినా కూడా మేము తగ్గించుకొని వాళ్ళ ప్రకారమే తిన్నాం. వాళ్ళ మాట కూడా మేము జవదాటల.
జవదాట్ల అయినా కానీ
వాళ్ళు చెప్పిన ప్రతి మాటలో కూడా మేము మాట తప్పల. వాళ్ళు చెప్పినట్టే మేము అయ్యా మీరు ఈ ఊరు గ్రామస్తులు, మేము మీ చెప్పిన మాట మేము వింటాం, మీ ఏ మాట కానీ మేము దాటం అని కూడా చెప్పినాం.
అయినా కానీ
సరేలేమ్మా మీరు అట్టా ఎత్తుకోండి అనేసి చెప్పినారు.
చెప్పినారు.
ఆ పెట్టు కూడా పెట్టు ఏ నుంచి ఎత్తుకుని పోయినారు. సమాధి కాడైతే ఏ నీళ్ళ ఆ పెట్టు కూడా బయట పారేసినారు, మట్టిలో వేసినారు మా ఇంటి. నేను ఎంత బాధ ఉండదు.
దరిద్రులు
దద్దుర్లని ఎంగిలి ముసురు ఇళ్ళల్లో పాపాకండ్రా, ఎవరు కానీ పాపండి బిడ్డ కానీ కనీసం ఒక్క బిడ్డ కూడా రాలేదు.
అలా పాపాకండ్రా ఊరా ఊరు రాల సెంటర్ మొత్తం
మా కుటుంబమే మేమే ఎత్తుకున్నాం సార్. ఏడు మా కుటుంబం వాళ్ళ మేమే ఎత్తుకున్నాం. ఏడు ఊరు కానీ రాల, దూరంగా వెళ్ళరు. మా భర్త చనిపోయిన రోజు కూడా ఈ ఊరు వాళ్ళు కూడా ఎవరు కానీ నాకు సహాయం చేయలే. నేను ఒక్కటే పోయి నా భర్తను తెచ్చుకుని నేనే చేసుకున్నాను సార్. మా వాళ్ళు మేమందరూ చేసుకున్నాం సార్ దానము.
కాదమ్మా, శవపేటికలో ఎత్తుకొని పోకూడదని చెప్పింది ఎవరు ఆయన?
చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి. ఎక్కడ ఉంటాడు ఆయన?
చంద్రారెడ్డి పొడుగ్గా ఎర్రగా ఉంటాడు.
ఎక్కడ ఉంటాడు? ఊరు
ఊరు ఎదలచెరు చంద్ర ఊరు ఊరు ఎదలచెరు ఊరు.
వెదల్చేరు ఊరు. ఆయన ఏ పార్టీ ఆయనమా?
పీజీ
ఆ?
జీసస్ నాకు రాదు సార్.
బీజేపీ పార్టీయా? ఆయన ఇవన్నీ మాట్లాడినాడా?
అవును సార్, అన్నీ మాట్లాడినాడు.
ఎన్నేళ్ళు అయింది మీ ఇంటి ఆయన చనిపోయి?
5 నెలలు అవుతుంది సార్.
5 నెలలు. నీ పేరేమ్మా?
నా పేరు మహాలక్ష్మి.
పిల్లలు ఎంతమంది?
ఒక పాప. ఆడపిల్ల.
భయపడద్దు, వాళ్ళంతా ఉన్నారు. మీరు రేపు కంప్లైంట్ ఇవ్వండి ఫస్ట్, ఇవ్వకపోతే తెలియదు.
మీరు క్రిస్టియన్స్ ఈడ ఉండకూడదు. మేము మా ప్రకారంగా మీరు ఉండే పని అయితే ఈడ ఉండండి, లేదంటే మీరు ఒక్క బిడ్డ ఈడ ఉండకూడదు. మీ బిడ్డలు మీరు ఆ పాస్టర్ అందరూ వెళ్ళిపోవాలి బయట. ఈడ క్రిస్టియన్ పేరే ఉండకూడదు. ఉంటే అన్నిల ప్రకారం నడుచుకోండి, లేదంటే వెళ్ళిపోండి. మిమ్మల్ని పనీలు బెలం రేషన్ కార్డు చేస్తాం.
ఎవరనేది అన్నమాట?
ఆయన రెడ్డి.
చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి.
వీళ్ళేమంటారు యానాదులు, మన వాళ్ళు ఉన్నారు కదా.
చెప్తే మేము అట్ట వింటాం.
ఎవరు?
మా యానాదులు.
ఎవరు చెప్పినట్టు?
ఆయన రెడ్డి చెప్తే, ఆయన అట్ట చెప్తే అట్ట వింటాం.
చంద్రశేఖర్ రెడ్డి చెప్పినట్టుగా వింటారు.
మీరు కూడా వినండి.
ఆయన ఏ పార్టీ అమ్మా? ఏ పార్టీ ఆయన?
బీజేపీ.
బీజేపీ పార్టీ ఆయన. ఆహా. ఆయన చెప్పినట్టు ఈడ చర్చి ఉండకూడదు, తీసేయాలా, అట్ట పెట్టుకుంటే ఈడ ఉండాలని ఈడ యానాదులు అందరూ కూడా మాట్లాడుతున్నారు. మీకు బంధువులే కదా అందరూ, ఇక్కడ ఉండే ఎస్టీ యానాదులు అందరూ, ఇప్పుడు గొడవకు వచ్చే వాళ్ళందరూ.
అయినా కానీ బంధువులను చూడాల, ఏం చూడాల, పిల్ల పెద్ద అంతా మమ్మల్ని కొట్టేదానికి వస్తున్నారు సార్. మీరు ఉండకూడదు, ఆ దేవుని నమ్ముకున్నారు, మా దేవుని విడిచిపెట్టేసి మీరు ఆ దేవుళ్ళకి పోతారా? మీరు ఉండకూడదు.
వాళ్ళ దేవుడు ఎవరు?
నీ పేరు ఏం పేరు?
నీ పేరు ఏం పేరా? చెంచమ్మ నీ పేరు. ఆ పేరే ఉండాలి కానీ ఇదే అంది, ఇది హిందీ వాళ్ళు దేవుని తీసుకొచ్చి పెడుతున్నావు నువ్వు అనేసి మా అమ్మ నాయన గారు కొట్టి తరిమేసినారు సార్. వెళ్ళారు వాళ్ళు.
మీ అమ్మ నాయన్ని?
మా అమ్మ నాయన వెళ్ళారు. ఈ స్థలం చర్చి గడిచి మా అమ్మ నాయనే.
ఎన్ని రోజులు అయింది మీ అమ్మ నాయన తరిమేసి?
ఓ ఇప్పటికి 2 వారాలు అవుతుంది సార్ వాళ్ళు వెళ్ళిపోయి.
వాళ్ళు కొట్టారా?
లేదు సార్. మేము ఆ మతంలోకి మేము మారము, ఆ మతంలోకి మేము మారం, సావనైనా సస్తాం కానీ ఆ మతంలోకి మేము మారమయ్యా.
ఏ మతంలోకి?
ఈ హిందువులకి.
హిందూ మతంలోకి మారలేము.
మారం అనే గుందికి నువ్వు ఎట్ట మారుకుంటా పోతావు అనేసి మా అమ్మ గొంతుకి పట్టుకుని అట్టే గుంజినాడు సార్ ఒక ఆయన అట్టే వచ్చి.
ఎవరైనా?
ఆయన పేరు చెంచయ్య.
చెంచయ్య ఎస్టీ అతనా? ఆహా.
బంధువే.
బంధువే. అలా చేసినారు సార్ మమ్మల్ని. మా అమ్మ మా భయపడి ఏడుంటే మనల్ని చంపేస్తారని వెళ్ళిపోయినారు సార్.
ఇప్పుడు ఆయన బీజేపీ పార్టీ చెందిన వెద్దళ్ళచెరువు చంద్రశేఖర్ రెడ్డి మేము మీ దగ్గరకు వచ్చి ఏమైనా బెదిరించడం కానీ ఏమైనా మాట్లాడడం కానీ ఏమైనా చేశాడా? డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి?
అంతా ఆయనే సార్.
ఆ?
అంతా ఆయనే.
ఎన్ని రోజుల ముందు వచ్చి మాట్లాడినాడు మిమ్మల్ని?
మన నుంచి రాత్రి వచ్చి మాట్లాడినారు, ఇలాగ ఇలా చర్చి పెరికేసి వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరు ఉండకూడదు అదే మాట్లాడినారు సార్. రాత్రి ఎవరు ఉండకూడదు ఇక్కడ, మీరు ఎక్కడెక్కడ వాళ్ళంతా వెళ్ళిపోవాలా, క్రిస్టియన్ మాత్రం ఇక్కడ ఉండకూడదు, ఆ పేరే రాకూడదు ఇక్కడ. అది మాట్లాడుతున్నారు సార్ మమ్మల్ని.
మీకేం చేయాలనుకుంటున్నారు ఇప్పుడు?
మేము క్రిస్టియన్స్గా ఉండాలనుకున్నాం సార్. మేము క్రిస్టియన్గానే ఉండాలా, మాకు చర్చి కావాలి,
చర్చి కావాలి మాకు. మేము ఎవరైనా చనిపోతే మాకు
మశానం కావాలి.
ఆడ కూడా వేయొద్దు అంటున్నారు.
ఆడ వేయొద్దు అన్నారు, చచ్చిపోతే ఏట్లు వేసుకోమంటారు సార్. అప్పుడు మేము ఎట్లా చేసుకోవాలి? పెట్టుతో కూడా ఏట్లు వేసుకోండి,
పెట్టుతో కూడా అయితే వేసుకోబాకండి,
పెట్టుతో కూడా వేయబాకండి.
మధ్యస్థం పెడితే మీకు కరెంట్ ఆఫ్ చేసి మధ్యస్థం పెడతారా?
అవును సార్.
ఎవరు మధ్యస్థం చేసేది?
ఆయనే సార్.
ఎవరు? చంద్రారెడ్డి. ఊర్లోకి వచ్చి మధ్యస్థం పెట్టినప్పుడు కరెంట్ ఆఫ్ చేస్తాడా? ఎందుకు ఇంత ఆఫ్ చేసేది? వీడియోలు తీస్తారని కరెంట్ కూడా ఆఫ్ చేస్తాడు.
మీరు బయట సహాయం మీరు తీసుకున్నారంటే మీ కథ మళ్ళీ తేలుస్తామన్నారు.
ఇక్కడ ఏం జరిగేదంతా మాకు తెలుసు, టాప్ టు బాటం మాకు అన్నీ తెలుసు, మేము ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ సమస్యని మీరు ఇప్పుడు చర్చి లేకుండా వాళ్ళకు ఇంట్లో వాళ్ళు సంసారం చేసుకుంటారు, వీళ్ళ ఇంట్లో ఆ రకంగా మనం ఫైనల్గా మాట చర్చి కట్టరు వాళ్ళు. అది మీరు చెప్పండి. మీరు ఇప్పుడు మీ ప్రమేయం లేని వాళ్ళు ఏమన్నా మీ ప్రమేయం ఉందని వాళ్ళు అంటున్నారు ఓపెన్ గా. ఓపెన్ గా చెప్పింది. బ్రదర్ నాకు తెలుసు, అందుకనే నీ మాటలు గౌరవిస్తున్నారు వాళ్ళు. అప్పుడు నీకే చెప్తున్నాం కదా.
గౌరవం అంటే
ఉన్నారు కాబట్టి మీ మాటని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తున్నారు.
అరుణాథ్ గారు వచ్చి ఏం మాట్లాడాలి?
నేను అదే చెప్తున్నా.
అన్నా మీకు ఫోన్ చేశా, ఇక్కడికి వస్తానే మీకు ఫోన్ చేశా, మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు.
అవును, నీతో మాట్లాడు తప్పేముంది?
మీరు మాట్లాడాలి.
అవును,
అదే మాట్లాడాలి. ఏం జరిగింది?
సమస్యలు పెంచుకుంటారు కదా.
అన్నా నేను ఈడికి వచ్చి ఫోన్ చేశానా? నా నెంబర్ మీ దగ్గర ఉంది, మీరెవరో తెలియని వాళ్ళం కాదు.
రెండు పక్కల మాట్లాడుతున్నారు. ఆ విషయం మీరు ఎందుకు చేయలేకపోతున్నారు?
మేము అప్పుడు కూడా అదే మాట్లాడినాం.
అవునా, మీతో మాట్లాడడానికి నేను కాల్ చేశా, మీరు ఫోన్ రెస్పాన్స్ అవ్వాలా? కాదు, రెస్పాన్స్ కాలేదు కదా. కాదు కాదు, ఇప్పుడు అవునా, అది కంప్లైంట్ కాదు, వాళ్ళకి స్వేచ్ఛ ఉంది.
మాట్లాడాలి నువ్వు వచ్చి నువ్వు రెండు పక్కల మాట్లాడాలి, ఎక్కడ అన్యాయం జరిగింది న్యాయం మాట్లాడాలి నువ్వు.
ఇప్పుడు అవునా?
అది చేయకుండా ఒక పక్కన కేసు పెడతాను పోయి నువ్వు.
ఇప్పుడు మీకు ఫోన్ చేశా, నా తప్పులే, మీరు రెస్పాన్స్ అవ్వాలా? మీరు రెస్పాన్స్ అయినప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని మనం కంప్లైంట్ రాసేవాళ్ళ. నేను ప్రసాద్తో కూడా మాట్లాడినా, అది కంప్లైంట్ ఇచ్చింది. అవును, వాళ్ళు ప్రసాద్ చేశాడు.
మొన్న జరిగింది ఇది.
మాట్లాడు అది.
అతని మీద కేసు పెట్టాల్సిన అవసరం ఏం లేదు.
పెట్టి ఏం చేస్తావు? పెట్టు.
వద్దు రెడ్డి గారు, మీరు పెద్దవాళ్ళు, మమ్మల్ని గౌరవించండి. మేము వచ్చాము. సరే, ఇప్పుడు మీరు గంట ముందు మీరెవరో నేనెవరో మీకు తెలియదు. ఇప్పుడు మనం కలిసామంటే మనం అందరం కూడా ఒక సోదర భావంతో ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నేను వచ్చానన్నప్పుడు మమ్మల్ని సరే వాళ్ళు ఏం జరిగిందో అది మనకు తెలియదు, చెప్పారు, అన్ని రెక్టిఫై చేస్తాం.
రెండు పక్కల తెలుసుకో.
అవును.
ఈడేం జరిగిందో తెలుసుకో.
అవును, తెలుసుకోవడానికే కదా వచ్చింది ఇక్కడ. ఇప్పుడు నువ్వు వాళ్ళు అక్కడ వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు, నీ దగ్గర వచ్చి నువ్వు చెప్తావు. అందుకనే కదా ఇద్దరి మధ్య వచ్చి నిలబడుకున్నాము. అది ఇప్పుడు తెలుసుకుంటున్నాం కదా, అదే కదా నేను చెప్పేది. కాబట్టి ఇప్పుడు మీరు, ఇప్పుడు నేనేమంటున్నా, మీరు చర్చి అన్నారు, చర్చి గిర్చి ఏమి ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా అలా వెళ్ళిపోతే అయిపోయా, అంతే. ఆ మాట ఒక మాట మాట్లాడుకుంటే వెళ్ళిపోతాం. వాళ్ళు అలా వెళ్ళిపోయి వీళ్ళు ఇలా వెళ్ళిపోతే మనం వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళు మళ్ళీ మొదటికి వస్తారు కదా. అది ఇప్పుడు మనం కలిసామంటే అది మన గౌరవానికి అది మంచి జరగాలి సార్. మనం పెద్దరికంగా వచ్చాం, మీరైనా నేనైనా ఒకసారి మాట్లాడదాం. వాళ్ళు రమ్మను, అయిపోయా. ఇప్పుడు వాళ్ళ చర్చి గిర్చి ఏం రన్ చేయరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇల్లు ఉంది కదా ఇక్కడ, ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏదైనా డిస్టర్బ్ జరిగితే నేను ఉంటా, వీళ్ళ వైపు ఏదైనా ఫోర్స్ ప్రెజర్ ఉంటే నేను ఉంటా, అంతే. ఏదైనా కేసులు గీసులు ఉంటే విత్డ్రా చేయిస్తాం. అంటే ఏదైనా వీళ్ళు గొడవ పడి అని నేను విత్డ్రా చేయిస్తాను. ఎందుకంటే కేసుల వల్ల ఏం జరిగేది ఏం లేదు. కేసులు మాకు అన్నీ తెలుసు. అంటే నేను ఒక మెంబర్గా వచ్చినప్పుడు గౌరవించాలి కానీ వాళ్ళు అలా అలా వెళ్ళిపోతే ఏంది ఇది? ఇప్పుడు నేను మీ తరపున మాట్లాడుతున్నాను సార్, అట్లేం లేదు.
కూల్.
అట్లేం లేదు. నువ్వేం వాళ్ళు ఏమన్నా వాళ్ళు రమ్మను.
చంద్రన్న, టెన్షన్ పడొద్దు. చెప్పేది విను చంద్రన్న, అర్థం చేసుకో. వస్తానే మాట్లాడినా నీతో నేను.
బాగుండదు.
కాదు కాదు, నా ఇప్పుడు
నేను చెప్పేది చంద్రన్న, నువ్వు అర్థం చేసుకో ప్లీజ్.
వచ్చిన నుంచి ఎవరు ఉండేదిరా. నిద్రలేస్తే పోతే పోతే వాళ్ళు
నేను అందుకనే నీకు నేను చెప్తున్నా కూల్, నేను అందుకే కూల్ అంటుండేది.
ఎవరి పని వాళ్ళకుంటే
నువ్వు ఆవేశం లోపల ఉడకొద్దు, లోపల ఉడకొద్దు, కూల్ అవ్వు,
సరే ఇప్పుడు ఒకటనియా మన ఇప్పుడు ఇక్కడ
ఇంకేది కాదు, నాకు అన్నాజమని చెప్తున్నా ఇప్పుడు అది
కొంచెం కూల్ అవ్వు.
సరేలే, అది ఏదో
అదేనా
రిక్వెస్ట్
ఉంటే మనం
అన్నా,
చేస్తాను నేను.
చేద్దాం, రెక్టిఫై చేద్దాం.
రకరకాల మనుషులు ఉంటారన్నా, వేరే వేరే వద్దునా, అలిగేషన్ వద్దునా ప్లీజ్ అన్నా.
సరే, ఒక మాట చెప్పేసి వెళ్దాం అని ఇంకా, ఎందుకంటే మనం ఎంతసేపు ఉన్నా.
అన్నా.
కావాలని ఎవరు చేస్తారు?